అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. మీకు ఒక ప్రధానమైన అంశం చెప్పబోతున్నాను. పత్రికా ప్రకటన. పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాకు చెందిన శ్రీ byreddy siddhartha reddy గారిని పార్టీ రాష్ట్ర యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం అయినది పార్టీ కేంద్ర కార్యాలయం. ఇంకొక బకరా. ప్రధానంగా ఇక్కడ జరిగింది ఏంటంటే, నిన్న లేక మొన్న I think Nandyal జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని కొందరు కొట్టడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఆయన కొట్టిన అవతల పర్సన్ కూడా ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త, ఇప్పుడు టీడీపీలో ఉన్నాడంట. అయితే ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని సాక్షి రిపోర్టరు వెళ్ళి ప్రశ్నించడం జరిగింది. అంటే కొన్ని అంశాలు అడగడం జరిగింది. అసలు ప్రధాన అంశం ఏంటి, ఈయనకి ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడానికి గల కారణం ఏంటి అనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అయితే వెళ్ళిన తర్వాత సాక్షి రిపోర్టరు చాలా అంశాలు అడిగాడు. అంశాల్లో ఈయన బాగానే రియాక్ట్ అయ్యాడు. చివరాఖరిగా ఒక ప్రశ్న అడిగాడు సాక్షి రిపోర్టర్. ఏమని అడిగాడు? సార్, చాలా కేసులు ఎదుర్కొంటున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే సాక్షి కదా అట్లనే అడుగుతుంది. అడిగేటప్పుడు మీరు మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, కేసులు ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీలని, వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీని నమ్ముకున్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని మీరు ఏం భరోసా ఇస్తారు, వాళ్ళకి ఏ విధంగా ఆదుకుంటారు అని ప్రశ్నిస్తే byreddy siddhartha reddy చెప్పినటువంటి ఒక గమ్మత్తైన అంశం ఏంటంటే, నేను గత హయాంలో అంటే మనం అధికారంలో ఉన్నప్పుడే ఎలాంటి భరోసా నేను ఇవ్వలేకపోయాను, అందుకే ఇప్పుడు నోరు మూసుకొని నా పని నేను చేసుకుంటున్నాను. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి నేను అడగాల్సిన అంశం ఏంటంటే, మళ్ళీ ఎప్పుడైనా మనం అధికారంలోకి వస్తే ఈసారైనా మాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తారా అనేది నేను అడుగుతున్నా అని చెప్పేసి ఒక బాంబు పేల్చేశాడు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అండ్ కో వెంటనే ఉలిక్కి పడేటట్టున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి బయటికి వెళ్ళిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ పైన నిందలు, అంటే నిందలని కూడా అనలేము, అది వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి పాపాలను బయట పెడుతుంది. ఈ తరుణంలో గట్టిగా మాట్లాడే వ్యక్తులు ఎవరు ఇప్పుడు మాట్లాడే పరిస్థితి లేరు. ఎందుకంటే రోజా కనిపించట్లేదు, కొడాలి నాని గుండెపోటు అని చెప్పేసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, పేర్ని నాని కనిపించట్లేదు, అంబటి రాంబాబు అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తున్నాడు. ఎవ్వరు కూడా గట్టిగా మీడియా ముందుకొచ్చి మాట్లాడేటువంటి అంశము కానీ మాట్లాడే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో అంతో ఎంతో మాస్ ఫాలోయింగ్ ఉంది, అంతో ఎంతో మీడియాల ముందుకొచ్చి కనబడితే ఒక పది మందో ఇరవై మందో చూసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే byreddy siddhartha reddy. వీడు కూడా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడు అనుకో, ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎక్కడో ఒక దగ్గర కూర్చొని బఠానీలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీకి అండ్ మాకు అని చెప్పేసి ఏదో ఒక పోస్ట్ ఇట్లా మొఖాన పడేస్తే ఉంటాడు కదా అనే అంశంతోనే ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారేమని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.